ఇక్కడ చందు జనార్దన్ గారు, మూర్తి గారు మీకు పరిచయమా?
నా పరిచయం అండి. నేను ఆయన ఈయన ఈటీవీలో ఉన్నప్పటి నుంచి కూడా నేను ఆయన చూస్తా ఉంటాను. నేను ఇంకో మిత్రుడు వెంకటకృష్ణ గారు, అదేవిధంగా మూర్తి గారు ఇద్దరు కూడా సన్నిహితంగా ఉండేవాళ్ళు. వాళ్ళు రూమ్మేట్లు కూడా. నేను నాకు గుర్తుంది ఈటీవీలో ఉండేటప్పుడు అప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ లో వీళ్ళు కీలకంగా ఉండేవాళ్ళు. ఇది మన కొన్ని రోజులు వెంకటకృష్ణ గారు ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. అదే కోవలో జర్నలిస్టు సమస్యల మీద, జర్నలిస్టుల మీద జరిగే దాడుల మీద అంశాల్లో మేము అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకునే వాళ్ళం అందరం కలిసి. అందులో మూర్తి గారు కూడా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సందర్భంలో ఏ జర్నలిస్ట్ మీద ఎక్కడ దాడి జరిగినా ఆయన సంఘీభావం తెలుపుతూ ర్యాలీల్లో కానీ, ప్రదర్శనలో కానీ, నిరసన కార్యక్రమాల్లో కానీ సోదరులు మూర్తి గారు పాల్గొంటుండేవాళ్ళు.
ఇక్కడ మూర్తి గారితో మీరు ట్రావెల్ చేశారు. మూర్తి గారి మెంటాలిటీ ఎలా ఉంటుంది చందు గారు, ఒకసారి చెప్పండి.
అంటే లలిత్ గారు, ఇక్కడ మనం ఒక ముఖ్యమైన అంశాన్ని గమనించాలి. సమాజం పూర్తిగా విడిపోయింది. ఎలా అంటే ఆ మీరేమో మూర్తి గారి యొక్క ప్రయాణం ఎలా ఉంటది అనే దాని మీద నేను చెప్తా ఉన్నా. అంటే మీరు అడిగిన క్వశ్చన్కే చెప్తా ఉన్నా నేను. సమాజం రాజకీయ పార్టీల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా విడిపోయింది సమాజం. మూర్తి గారు ప్రధానమైన ఓ స్రవంతిలో, ప్రధానమైన ఓ ఛానల్లో పనిచేస్తూ ఆయన ఈటీవీ కానీ, ఎన్టీవీ కానీ, లేదా ఏబిఎన్ కానీ, ఇప్పుడు టీవీ ఫైవ్ కానీ, ఇవన్నీ కూడా సమాజంలో ముఖ్యమైన ప్రధాన భూమిక కలిగిన మాధ్యమాలు. ఆ ఛానల్లో ఆయన కీలకమైన స్థానం పోషిస్తూ ముందుకెళ్లారు గత ఇరవై సంవత్సరాల నుంచి మనం అబ్జర్వ్ చేసినట్టయితే. ఈ పరిస్థితుల్లో యాజమాన్యాలు ఒకవైపు ఉండే ఉండే పరిస్థితి ఉంటుంది. ఆ యాజమాన్యాలు ఇప్పుడు మీకు ఆ ఉమ్మడి రాష్ట్రంగా చూసుకున్నా, లేకపోతే హైదరాబాద్ వేదికగా చూసుకున్నా, ఆంధ్రప్రదేశ్ వేదికగా చూసుకున్నా, ఆంధ్రప్రదేశ్ వేదికగా చూసుకుంటే అధికార పక్షం ప్రతిపక్షంగా మీడియా విడిపోయింది. అదేవిధంగా తెలంగాణలో కూడా అధికారం ప్రతిపక్షంగా విడిపోయిన పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ కోవలో టీవీ ఫైవ్ యాజమాన్యం, ఆయన చైర్మన్ గారు టీటీడీ చైర్మన్ గా ఉన్నారు, కూటమికి చాలా అంతర్గతమైన నాయకత్వంలో ఉన్నారు, ప్రధాన భూమిక వహిస్తా ఉన్నారు. ఆ సంస్థకి మూర్తి గారు సీఈఓగా ఉన్నారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాల్లో మనం క్రోడీకరించి చూసుకున్న క్రమంలో కూటమి ప్రభుత్వానికి అనుకూలమైన మీడియా, ప్రతిపక్షానికి అనుకూలమైన మీడియాగా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీడియా విడిపోయిన పరిస్థితి ఉంది. ఈ సందర్భాన్ని మనం పోల్చుకుని ఉంటే చూసుకున్నట్టయితే మూర్తి గారికి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీ అయిన ఒక నలభై శాతం మంది ప్రజలు మూర్తి గారిని వ్యతిరేకించే పరిస్థితి ఉంటుంది.